Welcome to New TV Telugu. ఏపీలో సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని నిరుపేద కుటుంబాల్లో విద్యను ప్రోత్సహించే లక్ష్యంతో 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్న ప్రతి బిడ్డకు వారి తల్లులకు ఏటా ఆర్థిక సహాయం అందించుతున్నారు. ఇందులో భాగంగా ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం నిధులు విద్యార్థుల తల్లులు, సంరక్షకుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఈ మేరకు సోషల్ మీడియాలో టీడీపీ పోస్టు చేసింది. చెప్పిన విధంగా ఇచ్చిన మాట ప్రకారం ఖాతాల్లో తల్లికి వందనం డబ్బులు పడుతున్నాయి అని పార్టీ పేర్కొంది.
ఇద్దరు పిల్లలు ఉన్న ఓ లబ్ధిదారు ఖాతాలో 26,000 రూపాయలు పడ్డాయని పేర్కొంటూ బ్యాంకు నుంచి మొబైల్కు వచ్చిన సందేశాన్ని టీడీపీ పోస్టు చేసింది. మరో 4,000 రూపాయలు పాఠశాల ఖాతాలో జమ అయ్యాయని తెలిపింది. కాగా నిన్నటి నుంచి అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా 35,44,459 తల్లులు సంరక్షకుల బ్యాంకు ఖాతాల్లో నిధులు జమ చేయిస్తున్నట్లు ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం విడుదల చేసింది. ఇందులో 13,000 రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో బ్యాంకులకు, మిగతా 2,000 రూపాయలు ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి కోసం కలెక్టర్ల ఖాతాలకు జమ చేశారు. ఇక గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకానికి ఇది సవరించిన రూపం. అయితే అమ్మఒడిలో కుటుంబానికి ఒకరికి మాత్రమే పరిమితం కాక తల్లికి వందనం కింద ప్రతి బిడ్డకు ప్రయోజనం చేకూరనుంది. అర్హత పొందిన ప్రతి తల్లి ఖాతాలో డీబీటీ విధానంలో సంవత్సరానికి 15,000 రూపాయలు జమ చేయిస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఈ పథకం కోసం మొత్తం 8,745 కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపింది.